నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 272. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. లక్ష్యాన్ని మరచిపోకపోవడమే విజయానికి కీలం. నీదు లక్ష్యమున్ మరువక నీవు ఉన్న మేలు విజయమ్మున కదియే కీలకమగు. అనుభవాత్మక సత్యంబు అనుచుదలచి అన్ని వేళలా దానిని ఆచరించు. అన్ని వేళల దానిని ఆచరించు.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.